హలో, నేను CS Rao. Garikapati Narasimha Rao గారు ద్విసహస్రావధాని. ఆయన అవధానం చేయటంలో ఆరితేరారు. అంతేకాదు నైపుణ్యాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. యూత్ ఫాలోయింగ్ కూడా బాగా ఉంది. ఆయన్ని తెలుగు భాషా సంఘం అధ్యక్షుడిగా నియమించాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఆ విషయాన్ని గరికపాటి గారికే ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు గారు అడిగారు అని చెప్పి గరికపాటి గారే ఒక రెండు నెలల క్రితం ఒకనొక సమావేశంలో వెల్లడించారు. ఆ సమయంలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, తనకి ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఇవ్వండి, నేను ఆలోచించుకొని చెప్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి రిప్లై ఇచ్చినట్టు గరికపాటి గారు చెప్పారు. ఎందుకనంటే తెలుగు భాషా సంఘం అధ్యక్షుడిగా ఆ బాధ్యతలు తీసుకొని ఏం చేయాలి అనే దాని మీద బహుశా ఆలోచించుకొని రిప్లై ఇవ్వాలి అనుకొని అనుకొని ఉండొచ్చు. అయితే ఇరవై నాలుగు గంటల్లోనే ఆయన చంద్రబాబు నాయుడు గారికి తిరిగి రిప్లై ఇచ్చారట. అది ఆయన చెప్పినటువంటి విషయమే. తెలుగు భాషా సంఘం అధ్యక్షుడిగా పదవి స్వీకరిస్తానో లేదో తర్వాత సంగతి, మీరు ఒక నిర్ణయం కీలకమైనది తీసుకుంటే కనుక తెలుగు భాష అనేది సజీవంగా ఉంటుంది అనేటువంటి సలహా ఇచ్చారట. అది ఏంటంటే విధిగా సబ్జెక్టు ఒకటి పెట్టాలి అనేది ఒక కండిషను మీరు చేయండి, మీరు ప్రభుత్వంలో ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోండి, లాంగ్వేజ్గా ఖచ్చితంగా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు పాఠ్యాంశాలన్నీ తెలుగులో ఉండేలాగా ఒకటి, ఆ తర్వాత సెకండ్ లాంగ్వేజ్గా ఖచ్చితంగా ఒకటి ఈ తెలుగు ఉండాల్సిందే అని చెప్పి ఇంకొక నిర్ణయం తీసుకుంటే కనుక తెలుగు భాషా సంఘం అసలు అవసరం లేదు, తెలుగు భాషా సంఘం అధ్యక్షుడిగా నేను చేసేది కూడా ఏం లేదు, కాబట్టి ఈ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి సలహా ఇచ్చాను అని చెప్పి ఆయన ఒక రెండు నెలల క్రితం ఒక సభలో చెప్పారు. ఆ సమయంలో Kameshwari గారి ఎపిసోడ్ నడుస్తూ ఉంది. Kameshwari గారి ఎపిసోడ్ నడుస్తున్నటువంటి సమయంలో ఆయన ఈ మాట వెల్లడించారు. అది ఆ నోట ఈ నోట సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. అదే సమయంలో చాగంటి కోటేశ్వరరావు గారికి సలహాదారు పదవి ఇవ్వడం జరిగింది. స్కూల్లో పిల్లలకి, విద్యార్థులకి నైతికత అనేదాన్ని బోధించడానికి, నైతికతతో కూడినటువంటి విద్యను అందించడానికి, సలహాలు సూచనలు ఇవ్వడానికి చాగంటి కోటేశ్వరరావు గారికి సలహాదారు పదవి ఇవ్వడం జరిగింది. ఆ సలహాదారు పదవిలో ఆయన కొనసాగుతూ ఉన్నారు. ఆయనకి అనౌన్స్ చేసినటువంటి వెంటనే Garikapati Narasimha Rao గారికి కూడా అనౌన్స్ చేయాలి, చేసేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉంది అని చెప్పి గరికపాటి గారే ఒకనొక సందర్భంలో చెప్పారు.
కాకపోతే దానికి తాత్కాలికమైనటువంటి బ్రేక్ పడింది. బహుశా అది Kameshwari గారి ఎపిసోడ్ వచ్చినందువలనో లేదంటే ఇతరత్ర కారణాలను మరి ఏమైంటాయో కానీ ప్రభుత్వం వైపు నుంచి ఆయన తెలుగు భాషా సంఘం అధ్యక్షుడిగా స్వీకరించాలి అనేటువంటి ప్రతిపాదన మళ్ళా ఆయనకు వెళ్ళినట్టు కనిపించలేదు. అయితే ఉగాది సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు పార్టిసిపేట్ చేసినటువంటి పంచాంగ శ్రవణ కార్యక్రమంలో కనిపించారు గరికపాటి గారు. అది కూడా స్వర్ణ భారతి ట్రస్ట్ నిర్వహించినటువంటి ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు చంద్రబాబు నాయుడు గారు. ఆ వేదిక మీద నుంచి పంచాంగ శ్రవణం చేశారు గరికపాటి గారు. చేస్తూ ఇండైరెక్ట్గా Kameshwari గారి ఎపిసోడ్ని ప్రస్తావించారా లేదంటే ఆయన సహజంగానే ఆయన వ్యాఖ్యానించారా అనేది ఆ వ్యాఖ్యలు విన్నటువంటి వాళ్ళు రకరకాలుగా ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ఎవరు ఏమనుకున్నా కొన్ని కొన్నిసార్లు రకరకాల అవమానాలు పడాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ఆ అవమానాల్ని బరాయించేటువంటి వాళ్ళకి తెలుసు ఎందుకు బరాయిస్తున్నాం అనేది అనేటువంటి విషయాన్ని చెప్తూ, ఒక కుటుంబంలోనే సమస్యలు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని కష్టాలు ఉంటాయో తనకు తెలుసు అనేటువంటి విషయాన్ని చెప్పారు. అంటే ద్విసహస్రావధాని ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఎంత చాకచక్యంగా చెప్తారో గరికపాటి గారి గురించి చాలామందికి తెలుసు. ప్లస్ సున్నితంగా, శుతిమెత్తగా, నొప్పి లేకుండా, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆలోచింపజేసేలా ఎలా చెప్తారో అందరికీ తెలుసు గరికపాటి గారు. సో గరికపాటి గారు పద్య రూపంలో చెప్పినా లేదంటే వచన రూపంలో చెప్పినా శుతిమెత్తగా అర్థమయ్యేలాగా ఆలోచింపజేసేలాగా చెప్తారు. బహుశా ఆ తెలుగు భాషా సంఘం అధ్యక్ష పదవికి రూట్ క్లియర్ చేసుకునే దానికే అలాంటి వ్యాఖ్యలు ఉపయోగించారేమో అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో సరికొత్తగా బయలుదేరింది. ఆ రోజున Kameshwari గారి ఎపిసోడ్ కనుక రాకపోయినట్టయితే తెలుగు భాషా సంఘం అధ్యక్ష పదవి అప్పుడే ఫైనల్ అయిపోయి ఉండేది. అది బ్రేక్ పడింది. ఆ బ్రేక్ బ్రేక్ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. అయినంత మాత్రం చేత ఆ పదవి కావాలని చెప్పి గరికపాటి గారు కోరుకుంటున్నాను కోరుకుంటున్నారని చెప్పేసి అనుకోవడానికి లేదు. ఎందుకంటే పదవి వచ్చినా లేకపోయినా, ప్రేక్షకులు ఉన్నా లేకపోయినా ఆయన ప్రవచనాలు ఆయన చెప్పుకుంటూ పోతూ ఉంటారు. ఆ విషయాన్ని ఆయనే చెప్పారు, నేను చెప్పడం కాదు. ఎంతమంది వచ్చారు వినడానికి అనేది క్రైటీరియా కాదు. తాను ప్రవచనాలు చెప్తున్నానా లేదా, అది పది మందికి ఉపయోగపడుతున్నా లేదా, లేదా ఇద్దరికి ఉపయోగపడుతున్నా లేదా, ఏ ఒక్కరికి ఉపయోగపడినా చాలు అనేటువంటి ఆలోచనతోటి ఉంటారు. ఉన్నతంగా ఉన్నతమైనటువంటి ఆలోచనలతోటి ఉంటారు ఆయన. బహుశా జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో అనూహ్యంగా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, కొన్నింటిని మౌనంగా భరాయించాల్సి ఉంటుంది. అదే ఆయన ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ చంద్రబాబు గారి చంద్రబాబు గారిని ఉటంకించారు. ఒక రాష్ట్రానికి అధినేత ఆయన ఎన్నెన్ని వస్తుంటాయి, ఎన్ని సమస్యలు వస్తుంటాయి, ఎవరేమనుకుంటున్నారో ఏంటో ఇవన్నీ ఆలోచించేటువంటి టైం ఉండదు. ఆయన పాటికి ఆయన ఒక నిర్ణయం తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు, ఎవరేమనుకున్నా కానీ దాన్ని ఏం పట్టించుకోరు అనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గురించి ప్రస్తావిస్తూ మొత్తం ఆ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళని, ఆ పంచాంగ శ్రవణం వినేటువంటి వాళ్ళని ఆలోచింపజేసేలాగా ఆయన మాట్లాడారు అనేది తాజాగా గరికపాటి గారి వ్యాఖ్యలను ఉటంకిస్తూ కొంతమంది ప్రస్తావిస్తూ ఉన్నారు. వాస్తవంగా గరికపాటి గారు నిజంగానే ఆయన యూత్ని కొంతమందిని ఆలోచింపజేసేలాగా ప్రవచిస్తూ ఉన్నారు. సమయం సందర్భం చూసి ఆయన ప్రసంగిస్తూ ఉంటారు. పంచాంగ శ్రవణం విషయంలో కూడా ఉగాది సందర్భంగా మిగిలినటువంటి వాళ్ళ వాళ్ళ పంచాంగ శ్రవణానికి గరికపాటి గారు ఇచ్చినటువంటి పంచాంగ శ్రవణానికి చాలా వ్యత్యాసం ఉంది. వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళనే ఆయన మిస్మరైజ్ చేసేలాగా ప్రవచనం అందించారు ఆ వేదిక మీద నుంచి, స్వర్ణాంధ్ర ట్రస్ట్ వేదిక మీద నుంచి. సో కాబట్టి ఆయన ఏం చెప్పదలుచుకున్నారు అనేది ఆయన పంచాంగ శ్రవణాన్ని కనుక వింటే రకరకాలుగా అర్థమవుతుంది. ఏ కోణం నుంచి ఎవరు ఆలోచించుకుంటారో ఆ కోణం నుంచి అర్థమవుతుంది. బహుశా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో ఆయనకై ఆయన క్లీన్ చిట్ ఇచ్చుకోవడంతో పాటు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయన కొన్ని సంకేతం పంపించినట్టు కొంత కొంతమందికి బోధపడుతుంది. అంటే రాబోయేటువంటి రోజుల్లో తెలుగు భాషా సంఘం అధ్యక్షుడిగా ఆయనకి రూట్ క్లియర్ ఆ వేదిక మీద నుంచి అయిపోయింది అని చెప్పి రాజకీయ వర్గాల్లో, ప్రభుత్వ వర్గాల్లో నడుస్తున్నటువంటి ఒక చర్చ. మరి రాబోయేటువంటి రోజుల్లో ఆయనకి తెలుగు భాషా సంఘం అధ్యక్షునిగా పదవి రాబోతుందా, లేదంటే పడినటువంటి బ్రేక్ ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.